నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు చిన్నమస్తిక ఉపాసకులు అలాగే ప్రముఖ ఆస్ట్రాలజర్ Dr Bhargava Devana గారు ఉన్నారు. వారితో మాట్లాడదాము. సో ఇక్కడ భార్గవ్ దేవన గారు ఏంటంటే రెగ్యులర్ గా మనం చెప్పే జాతకాల ప్రకారం కాకుండాను తాంత్రిక విద్యలతోని పరిహారాలు ఎలా చేసుకోవాలి అనే దాని గురించి వివరించబోతున్నారు. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, మరి మీరు తాంత్రికంగా చేసే అవతారాల్లో తారాదేవి గురించి, అమ్మవారి గురించి చెప్పండి.
తారాదేవత గురుగ్రహానికి ఆధిపత్య దేవత అండి. ముఖ్యంగా ఈమె సంతాన ప్రదాయిని. సంతానం కోసం కోరే వాళ్ళు తారాన్ని చేయాలి.
Okay.
She the mother goddess అని కూడా అంటాం ముఖ్యంగా. ఎందుకంటే దశమహావిద్యల్లో బోలాశంకరుడు ఉన్నట్లు ఈమె శీఘ్రంగా వరాలు ఇచ్చేది. మనకి బోలాశంకరుడు అంటే తెలుసు కదా, అంటే ఇక్కడ పొంగడం కాదు, ఈమె మదర్.
ఓకే, కొద్దిగా పొంగిస్తే వరం ఇచ్చేస్తారు అమ్మవారు.
ఇప్పుడు మనం కాళీ అంటే కాళీ మా అంటాము, చిన్నమస్తా మా అంటాం, కానీ ఈమె రియల్ మదర్ లాగా దాన్ని ఫీల్ అవుతుంది అనమాట.
అవును.
ఇక్కడ వీళ్ళు భక్తులు అనేది వీళ్ళకి భావన ఉంటుంది, కానీ తారాకు అలా ఉండదు.
అందరూ నా పిల్లలే ఆవిడే అనేసుకుంటారు.
నేను మదరే, నేనే మదరు అనేది ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే తార ఎట్లా ఉద్భవించిందంటే, పరమశివుడు మనకు విషం తాగుతాడు కదండి, హాలాహలము, అప్పుడు తాగి పడిపోతాడు అనమాట.
హలహల.
ఆయన స్పృహ కోల్పోతాడు. అప్పుడు ఈమె తారగా దిగి వచ్చి పరమేశ్వరునికి తన స్తన్యం నుంచి పాలిచ్చి ఆ విషయాన్ని నివృత్తి చేస్తుంది. అందుకే ఈమెను Lambodara Tara అని కూడా అంటారు. రకరకాలు ఉన్నాయి. ఈమె ఏకజటా తార, Neela Saraswati, తర్వాత Lambodara Tara, ఇలా అంటారు అనమాట.
రకరకాల పేర్లు ఉన్నాయి.
లంబోదరము అంటే ఏంటంటే ఉదరము బాగా పెద్దగా, కడుపు ఎందుకు పెద్దగా ఉంటుంది అంటే ఈ విశ్వాన్ని తన కడుపులో జన్మించే ఇది చేసింది అనమాట, పెట్టుకుంటుంది.
పెట్టుకున్న
ఇప్పుడు చూడండి, మనం తార ఎప్పుడు చూడాలనుకున్నా కానీ ఒక ఇద్దరు ముగ్గురిని కన్నా లేడీస్ ఎలా ఉంటారండి, పాపం వాళ్ళు మదర్హుడ్. తారా కూడా అలాగే ఉంటుందన్నమాట. సాగిపోయిన స్తన్యములు,
నిండు గర్భిణి లాగా అనుకోండి.
ఎస్, మడతలు పడిన కడుపు. ఎందుకంటే డెలివరీ మదర్స్ అలాగే ఉంటారు కదండి.
అవును అవును.
స్తన్యంలో విపరీతంగా పాలు నింపుకున్న దేవత తారాదేవి.
తారాదేవి.
పరమశివునికే పాలిచ్చిందంటే ఇంక మీరు అర్థం చేసుకోండి.
అబ్బా, అవును.
సో అంతటి తారాదేవత మనము ఎప్పుడు చేసినా శీఘ్రంగా వస్తుంది. కానీ ఈమె చేసే విధానంలోనే చేయాలి.
అవును.
మీరు పులిహోర పెడతా దద్దోజనం పెడతా అంటే ఈమె రాదు. మనకు ఏంటి ఉదాహరణ అంటే వశిష్ఠుల వారు. వశిష్ఠుల వారు కొన్ని సంవత్సరాలు, దాదాపు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తారు తారా కోసం. తారా ప్రత్యక్షం కాదు, వెయ్యి సంవత్సరాలు పదివేల సంవత్సరాలు అనుకోండి. చేస్తే ఆయన తీసుకొని శపిస్తాడు, నేను ఇంతకాలం చేసినా కూడా నువ్వు రాలేదు, నీకు వేదిక దేవతల నుంచి నేను తొలగించేస్తున్నాను.
ఓహో.
నేను వేదిక దేవతని తొలగించేస్తున్నాను, నువ్వు పనికిరావని చెప్పి. అప్పుడు తారా వస్తుంది. ఎందుకు వశిష్ట ఇట్లా శాపం పెట్టావు? మరి ఏంటమ్మా నేను ఇన్ని వేల సంవత్సరాలు చేసినా నువ్వు కరుణించలేదు అంటే, నువ్వు చేసే పద్ధతి కరెక్ట్ కాదు, నన్ను ఎలా చేయాలో అలా చేయాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు వెళ్ళు ఎక్కడికి అంటే అప్పటికా ఇప్పుడు కాలంలో టిబెట్, అక్కడికి వెళ్ళి నన్ను చేసే విధానము కనుక్కో అంటే అప్పుడు ఈ వశిష్ఠుడు అక్కడికి వెళ్తారు.
హ్మ్. హ్మ్. హుహు.
అక్కడ ఒక బుద్ధావతారం ఉంటుంది.
హ్మ్.
మనం అనుకున్న బుద్ధుడు కాదు, శ్రీ మహావిష్ణువు చాలా బుద్ధావతారాలు ఎత్తాడని ఉంటుంది.
అదే వే ఆ! తరలెత్తారు. హ్మ్.
సో అలాంటి ఒక బుద్ధావతారంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు.
హ్మ్.
ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వశిష్ఠుడు వెళ్తే శ్రీ మహావిష్ణువే వశిష్ఠునికి తారాని ఎలా చేయాలి అనేది పంచమకారాలతో చేయాలనేది నేర్పిస్తాడు.
హ్మ్. ఆరాధించడం. హ్మ్. హుహు.
తాంత్రిక విధానం నేర్పి, నాయన నువ్వు తారాని సింపుల్గా చేసే వరలక్ష్మి పూజ చేసినట్లు చేస్తే రాదు నాయన అమ్మ, తాంత్రిక విధానంలోనే చేయాలి అని చెప్పి వశిష్ఠులకి నేర్పించి ఎలా మత్స్య మధ్య మాంసాలు పెట్టి ఎలా చేయాలనేది నేర్పిస్తాడు శ్రీ మహావిష్ణువు సాక్షాత్.
ఎలా అంటే అలా పిలిసేస్తారు. అవును. హుహు.
అప్పుడు అంటే ఇది తాంత్రికంలో ఉంటుంది, ఇక్కడ మనకు ఆ కథలు ఉండవండి.
అంతే ఎవరి ఎవరి ఇష్టాల వాళ్ళవి వేరు వేరుగా ఉంటాయి కదా!
అంతే కదండి.
దేవతలైనా అంతే.
ఆ అంటే ఇవి మనకు ఎక్కడ అంటే ఇవి మనకు సాత్వికం దాంట్లో ఉండవండి.
ఉండవు. అవును.
తాంత్రిక్ ఎవడైతే నేర్చుకుంటాడో వాళ్ళకి తెలిసి స్టోరీస్ అన్ని.
అవును. అవును.
సో అప్పుడు శ్రీ మహావిష్ణువు నేర్పిస్తే వశిష్ఠుడు అప్పుడు పంచమాకారాలు పెట్టి పూజ చేసి తపస్సు చేస్తే అప్పుడు వస్తుంది తార.
హ్మ్. హ్మ్.
అంటే అంతటి ఎక్సలెంట్ దేవత అన్నమాట తార. కానీ తను చేసే విధానంలోనే చేయాలి.
హ్మ్. అవును.
తారా సాధన శ్మశాన సాధన.
హుహు.
సో ఇవన్నీ కొన్ని రూల్స్ ఉంటాయి ఆమెకు.
హ్మ్.
ఈమెను చేయడం ద్వారా మనకు గురుగ్రహ దోషాలు, వివాహ దోషాలు, సంతాన దోషాలు ఇవన్నీ కూడాను తొలగిపోతాయి.
హ్మ్. హుహు.
కానీ ఏంటంటే ఒకటి, ఈ తారాన్ని చేయమంటే భయపడతారు, వీళ్ళు తీవ్ర దేవతలు కదా, మాకేమన్నా అవుతుందా?
అదే. అదే. అవును. అవును. అవును.
ఫస్ట్ వీళ్ళు భక్తులకు వచ్చే డౌట్ మాకేమన్నా అవుతుందా, ఇది దీంట్లోనే సగం పోతారు వీళ్ళు.
అవును. అవును. తాంత్రికం అనంగానే వీళ్ళకేమైనా రివర్స్ వచ్చేస్తుందేమో అని భయపడిపోతారు.
ఇప్పుడు మీకు అనుమానం ఉంది అంటే దేవత రాదు.
హ్మ్. చేయకూడదు ఇంక. అవును. అవును.
నీకు అంత అనుమానంలో నా దగ్గరకు ఎందుకు వచ్చినావురా నువ్వు?
కరెక్టే.
నాకు నిన్నేమన్నా నేను అడిగినానా?
అవును.
నువ్వంత నువ్వే నా గురించి అడుగుతావు, మళ్ళీ నేను చేస్తాను లేదని మరి నీకు డౌట్, నేను ఎందుకు ఇస్తాను, నేను అసలు ఇవ్వను అంటారు.
అవును.
దశమహావిద్యలు చాలా తలకాయ నొప్పండి నిజం చెప్పాలంటే.
అవునవును. హ్మ్.
మీరు ప్రాపర్ గైడెన్స్ అంటూ ప్రాపర్ విధి విధానాలు ఉండాలి, లేదంటే ఇదే అవుతారు.
అవును. హ్మ్.
అంటారు కదా కొంతమంది, వాళ్ళు జగన్మాతలు తల్లులు కదా, వాళ్ళు ఏమి అట్లాంటివి ఏమి ఉండవమ్మా సెంటిమెంట్లు వాళ్ళకి, వాళ్ళు అసలు మీరు పూజ చేస్తారంటే మేము అసహించుకుంటారు ఫస్ట్.
అవునవును. అవును.
అయినా నువ్వు వెనకాల పడాలి, కాల వెళ్ళ పడాలి, అప్పుడు నీకు రిజల్ట్ ఇస్తారు.
అవును. చాలా కష్టమే గురువుగారు. మరి మీరు సాధన తారాదేవిదంటే శ్మశాన సాధన అన్నారు. వస్తున్న అంటే ఉంటారా మీకు భక్తులు ఇలాగ ఎవరైనా చేయగలుగుతున్నారా?
అయ్యో ఉంటారని నాకు ఫస్ట్లో డౌట్ వచ్చేదండి ఒక నాలుగేళ్ల కిందట.
హ్మ్.
ఎవరికి తెలియకుండా ఎవరికి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
హుహు.
నాకు దారి ఈ ఫీల్డ్లోకి వచ్చినాక తెలిసింది.
ఓకే ఓకే
అంతే కదండి, అదేదో అంటారు ఇంగ్లీష్లో సామెత, same feathered birds flock together అని ఏదో ఒక సామెత ఉంది కదా ఇంగ్లీష్లో.
అవును.
అట్లా ఎవరికి వాళ్ళు లోపల లోపలే చేసుకుంటూ ఉంటారండి.
ఉమ్.
మనం తెలీదు, ఆ మాట్లాడినప్పుడు అర్థమవుతుంది.
తెలీదు మనం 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 జనరల్ గా అవునవును.
భయంకరమైన సబ్జెక్ట్ చెప్తారు. అమ్మ బాబోయ్ వీళ్ళు లోపల లోపల చేసుకున్న తెలుగు. ఇక్కడ ఇక్కడ శ్మశానాలు పోతే అలవలేదని ఉత్తరప్రదేశ్కి పోతారండి, జార్ఖండ్ పోయి చేసుకునే వాళ్ళు ఉన్నారు.
అబ్బబ్బా! ఆ! ఉమ్.